Hi guys, welcome back to my channel. May నెలలో అయితే అసలు మండే అంత ఎండలు ఉన్నాయండి. అసలు మా ఇంటి సైడ్ అయితే మామూలుగా లేదు. హైదరాబాద్లో ఫుల్ అంటే ఫుల్ ఎండలు ఉన్నాయి చూడండి. అసలు అవుట్ సైడ్ చూపిస్తున్నాను. అసలు ఎంత హీట్ అంటే అంత హీట్గా ఉంది. అసలు మార్నింగ్ నైన్ నుంచి ఎండ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో టూ అంటే టూ మచ్ ఆఫ్ హీట్ అనమాట. సో హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఉన్నాయండి మండే ఎండలు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. చెన్నైలో ఇంతకంటే ఎక్కువగా ఉంటాయి. బట్ మేము చెన్నైలో హైదరాబాద్లో టూ సైడ్స్ ఉంటాం కాబట్టి మాకు హైదరాబాదే కొంచెం బెటర్ అనిపిస్తుంది చెన్నైతో కంపేర్ చేసుకుంటే. చెన్నైలో అయితే అసలు మండిపోయే ఎండలు అనమాట, అంత ఎండలు ఉంటాయి చెన్నైలో. సో ఇక్కడ చూడండి అవుట్ సైడ్ అసలు ఇటు అటు అసలు సైడ్స్కి ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఎండలు బాగా. ప్లాంట్స్ అయితే వాడిపోతున్నాయండి, ఎన్ని టైమ్స్ వాటర్ వేసినా వాడిపోతున్నాయి. అసలు అంత వాటర్ అయిపోతే ఏమవుతుందని భయం వేస్తుంది ఒక్కొక్కసారి. అసలు కాళ్ళు కాలిపోయేంత ఎండ అనమాట, మండే ఎండలు అంటాం కదా అది అట్లా ఉన్నాయి మే నెలలో. సో బయటికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది ఈవినింగ్ టైం అయితే కానీ బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్ అనమాట. సో చెన్నైలో మాత్రం ఇంకా దారుణం అండి, అసలు ఎవ్రీ ఇయర్ కూడా దారుణంగానే ఉంటుంది చెన్నైలో. సో మాకు అందుకే చెన్నైలో ఉంటాం కాబట్టి హైదరాబాద్లో ఉన్న ఎండలు అంత అనిపించదు అనమాట. సో మిగతా వాళ్ళైతే అంటారు అమ్మో ఎంత మండిపోయే ఎండలు అసలు తట్టుకోలేమని చెప్పేసి. మేమైతే చెన్నై ఎండలు తట్టుకుంటాం కాబట్టి మాకేమనిపించదు ఎక్కువగా. సో ఇలా ఉంటుంది అవుట్ సైడ్ అయితే. పిల్లలకు, పెద్దవాళ్ళకి, ఏజ్డ్ వాళ్ళకి కూడా కొంచెం రిస్క్. బట్ ఇది ఇంట్లో కూడా ఇట్లా ప్లాంట్స్ అన్నీ ఇలా అయిపోతున్నాయండి ఎండకి మొత్తం ఇట్లా అయిపోతున్నాయి ఫుల్గా. వాటర్ ఎంత వేసినా కూడా ఇలా అయిపోతున్నాయి, ఎండలు బాగున్నాయి కదా. సో మనము అందుకే కొంచెము ప్లాంట్స్కి కూడా కొంచెం వాటర్ ఎక్కువగా వేస్తూ ఉండాలి. సో చూడండి మాకు బ్యాక్ సైడ్ కూడా ఫుల్ అంటే ఫుల్ ఎండలు అయిపోతున్నాయి ఫుల్గా, చాలా ఎండలండి అసలు. అసలు మ్యాక్సిమం అయితే అందరు అంటున్నారు ఫుల్ ఎండలు ఉన్నాయి చాలా కష్టం అని చెప్పేసి. సో తప్పదు ఎవరికి కూడా, అవుట్ సైడ్ ఇలా ఉంటుందన్నమాట. మా ఇంటి ముందు అయితే గేట్ దగ్గరికి వెళ్తేనే కాళ్ళు కాలిపోయేంత ఎండ వస్తుందండి. సో చూడండి నేను అలా చూపిస్తున్నాను మీకు ఎలా ఉంటుందని చెప్పేసి. బ్యా ఇదంతా కూడా ఫ్రంట్ సైడ్ అనమాట. ఎండలు అయితే అసలు సూర్యుడు అయితే నడినెత్తిన ఉన్నాడు అంటారు కదా, అలా ఉందండి. ఇంతే అండి బ్లాగ్.